కుంభాకార కటకానికి సంబంధించి వివిధ సందర్భాల్లో ఏర్పడే ప్రతిబింబ లక్షణాలు. అయితే కుంభాకార కటకం వల్ల మనం వివిధ స్థానాలలో కుంభాకార కటకం యొక్క ప్రధానాక్షం పైన వివిధ స్థానాలలో వస్తువులను మనం ఉంచుతుంటాం. ఉంచినప్పుడు ఏర్పడే ప్రతిబింబం యొక్క లక్షణాలు కూడా వేరువేరుగా ఉంటాయి. అయితే కుంభాకార కటకానికి సంబంధించి ప్రధానాక్షం పైన వస్తువును ఉంచేటప్పుడు వివిధ సందర్భాల్లో ప్రతిబింబ స్థానం ఎక్కడుంది, ఆ ప్రతిబింబం ఏర్పడే లక్షణాలు ఎట్లా ఉన్నాయనేది మనం పట్టిక రూపంలో ఇక్కడ చూడడం జరుగుతుంది. ఇప్పుడు కుంభాకార కటకం యొక్క ప్రధానాక్షం నుండి అంటే మనము వస్తువుని ఎక్కడ ఉంచుతున్నాం అంటే అనంత దూరంలో ఉంచాము. అంటే అనంత దూరంలో వస్తువును ఉంచినప్పుడు వచ్చే కాంతి కిరణాలు ఎట్లా ఉంటాయంటే సమాంతర కాంతి కిరణాలు వస్తాయి. సమాంతర కాంతి కిరణాలు వచ్చేటప్పుడు ఆ కాంతి కిరణాలన్నీ కూడా కుంభాకార కటకం మీద పడినప్పుడు అవి ఆ అనంత దూరంలో ఉన్న వస్తువు యొక్క ప్రతిబింబాన్ని ఎక్కడ ఏర్పరుస్తాయంటే నాభి వద్ద ఏర్పరుస్తాయి. కాబట్టి అనంత దూరంలో వస్తువు ఉన్నప్పుడు ప్రతిబింబం యొక్క స్థానం ఎక్కడ ఏర్పడుతుంది అంటే నాభి వద్ద ఏర్పడుతుంది. నాభి వద్ద ఏర్పడుతుంది. అయితే ఆ ప్రతిబింబం యొక్క లక్షణం ఎట్లా ఉంటుంది అని అంటే బిందు రూప ప్రతిబింబం, బిందు రూప నిజ ప్రతిబింబము, బిందు రూప నిజ ప్రతిబింబం ఏర్పడుతుంది. అంటే వస్తువు అనంత దూరంలో ఉన్నప్పుడు ప్రతిబింబం నాభి వద్ద ఏర్పడుతుంది. ఆ వచ్చే ప్రతిబింబం ఎలా అంటే బిందు రూప నిజ ప్రతిబింబము ఏర్పడుతుంది, నాభి వద్ద ఏర్పడుతుంది. ఇప్పుడు రెండవ సందర్భంలో వస్తువును ఎలా ఉంచామంటే వక్రతా కేంద్రం C1కి ఆవల ఉంచాము. వక్రతా కేంద్రం C1కి ఆవల ఉంచినప్పుడు అప్పుడు ప్రతిబింబం ఎక్కడ ఏర్పడుతుంది అని అంటే ఆ ప్రతిబింబము C2 మరియు F2ల మధ్య ఏర్పడుతుంది. C2 మరియు F2ల మధ్య ఏర్పడుతుంది. అంటే వస్తువును C1కి ఆవల వక్రతా కేంద్రానికి ఆవల ఉంచినప్పుడు అది రెండవ వైపు ఎక్కడ ఏర్పడుతుంది అంటే C2 F2ల మధ్య ఏర్పడుతుంది. ఆ ప్రతిబింబము తలక్రిందులైన చిన్నదైన నిజ ప్రతిబింబము, చిన్నదైన నిజ ప్రతిబింబం ఏర్పడుతుంది. అంటే మనం వస్తువుని ఎప్పుడైనా సరే వక్రతా కేంద్రము C1కి ఆవల ఉంచినాము, అప్పుడు ఈ కటకానికి రెండవ వైపు C2 F2ల మధ్య ఏర్పడుతుంది. అది చిన్నదైన ప్రతిబింబము, తలక్రిందులైన ప్రతిబింబము, నిజ ప్రతిబింబము ఏర్పడడం జరుగుతుంది. ఇప్పుడు వస్తువును వక్రతా కేంద్రం C1 వద్ద ఉంచాము అనుకుందాం. అంటే కటకం యొక్క ఒక వక్రతా కేంద్రం C1 వద్ద ఉంచినట్లయితే అప్పుడు ప్రతిబింబము రెండవ వక్రతా కేంద్రము C2 వద్ద ఏర్పడుతుంది.
C2 వద్దనే ఏర్పడుతుంది. ఒక వక్రతా కేంద్రం కటకానికి ఒక వైపున్న C1 వద్ద ఉంచితే ప్రతిబింబము కటకానికి రెండవ వైపున ఉన్న C2 వద్ద ఏర్పడుతుంది. అప్పుడు ఏర్పడే ప్రతిబింబము వస్తు పరిమాణంతో సమానమైన పరిమాణం కలిగినది, సమాన పరిమాణం, తలక్రిందులైనది, నిజ ప్రతిబింబము ఏర్పడుతుంది. అంటే వస్తువును C1 వద్ద ఉంచితే ప్రతిబింబం యొక్క స్థానం C2 వద్ద ఏర్పడుతుంది. వస్తువు యొక్క పరిమాణముతో సమానమైన పరిమాణం ఉండే ప్రతిబింబం ఏర్పడుతుంది. తలక్రిందులైన నిజ ప్రతిబింబము ఏర్పడడం జరుగుతుంది. ఇప్పుడు వస్తువును ఏం చేసాము అని అంటే F1 మరియు C1ల మధ్య ఉంచాము. వస్తువును F1 మరియు C1, నాభి F1 వక్రతా కేంద్రము C1ల మధ్య ఉంచాము. అప్పుడు ప్రతిబింబం ఎక్కడ అంటే అప్పుడు C2కి ఆవల ఏర్పడుతుంది. C2కి ఆవల ఏర్పడుతుంది. ఇప్పుడు వృద్ధీకృత ప్రతిబింబం ఏర్పడుతుంది. పెద్దదైన ప్రతిబింబము, తలక్రిందులైన ప్రతిబింబము, నిజ ప్రతిబింబం ఏర్పడుతుంది. నిజ ప్రతిబింబము ఏర్పడడం జరుగుతుంది. కాబట్టి F1 మరియు C1ల మధ్య వస్తువును ఉంచితే ప్రతిబింబము C2కి ఆవల ఏర్పడుతుంది. అప్పుడు ఏర్పడే ప్రతిబింబం యొక్క లక్షణము వృద్ధీకృత ప్రతిబింబము లేదా పెద్దదైన ప్రతిబింబము, తలక్రిందులైన ప్రతిబింబము, నిజ ప్రతిబింబము. ఇవి ప్రతిబింబం యొక్క లక్షణాలు. ఇప్పుడు వస్తువును ఎక్కడ ఉంచామంటే కటకం యొక్క నాభి వద్ద ఉంచాము. వస్తువును కటకం యొక్క నాభి వద్ద ఉంచినప్పుడు ప్రతిబింబం ఎక్కడ ఏర్పడుతుంది అని అంటే అనంత దూరంలో ఏర్పడుతుంది. అనంత దూరంలో ఏర్పడుతుంది. అనంత దూరంలో ఏర్పడే ప్రతిబింబం యొక్క లక్షణాలను మనం చర్చించలేము. ఇది అనంత దూరంలోకి ప్రతిబింబం వెళ్ళిపోతుంది. అప్పుడు మనం ప్రతిబింబం యొక్క లక్షణాలను గురించి చర్చించాం. ఇప్పుడు వస్తువును ఎక్కడ ఉంచామనంటే కటక దృక్కేంద్రము మరియు నాభిల మధ్య ఉంచడం జరిగింది. వస్తువును కటక దృక్కేంద్రము మరియు నాభిల మధ్య ఉంచినప్పుడు అప్పుడు ప్రతిబింబం ఎక్కడ ఏర్పడుతుంది అని అంటే వస్తువు ఉన్న వైపే ఏర్పడుతుంది. వస్తువు ఉన్న వైపే ఏర్పడుతుంది. అప్పుడు ఏర్పడే ప్రతిబింబం వస్తువు వైపే ఏర్పడుతుంది. అప్పుడు ఏర్పడే ప్రతిబింబము మిథ్యా ప్రతిబింబం, వస్తువు వైపే ఏర్పడుతుంది.
వస్తువు ఉన్న వైపే ఏర్పడుతుంది. అలాగే ఏర్పడే ప్రతిబింబము ఎలా ఉంటుంది అని అంటే పెద్దదైన నిటారు నిజ ప్రతిబింబము, నిటారు సారీ మిథ్యా ప్రతిబింబము. అంటే ఈ సందర్భంలో ఏర్పడే ప్రతిబింబం ఎప్పుడైతే వస్తువును కటక దృక్కేంద్రము మరియు F1ల మధ్య ఉంచినప్పుడు ఆ ఏర్పడే ప్రతిబింబం వస్తువు ఉన్న వైపే ఏర్పడుతుంది. ఇక్కడ ఏర్పడే ప్రతిబింబం వృద్ధీకృత నిటారు మిథ్యా ప్రతిబింబం ఏర్పడుతుంది. అంటే కుంభాకార కటకము కొన్ని సందర్భాలలో ఒకే ఒక సందర్భంలో అంటే కటక దృక్కేంద్రము నాభిల మధ్య వస్తువు ఉంచినప్పుడు మాత్రమే అప్పుడు అది మిథ్యా ప్రతిబింబాన్ని ఇస్తుంది. అది మిగతా అన్ని సందర్భాలలో నిజ ప్రతిబింబాలను ఏర్పరచగలదు. కేవలం ఒక సందర్భం అంటే కటకం యొక్క నాభ్యంతరం కంటే తక్కువ దూరంలో వస్తువును ఉంచాము అంటే P మరియు F1ల మధ్య ఉంచాము, అప్పుడు ఆ వస్తువు యొక్క ప్రతిబింబము ఎలాంటి లక్షణం కలిగి ఉంటుంది? పెద్దదైన ప్రతిబింబము, నిటారు ప్రతిబింబము, మిథ్యా ప్రతిబింబం ఏర్పడుతుంది. ఈ వస్తువు యొక్క ప్రతిబింబం యొక్క స్థానం ఎల్లప్పుడూ కూడా వస్తువు వైపే ఏర్పడుతుంది. వృద్ధీకృత మిథ్యా ప్రతిబింబము వస్తువు ఉన్న వైపే ఏర్పడుతుంది. ఈ లక్షణాలు, ఈ ప్రతిబింబం యొక్క స్థానాలు, ఇవి లక్షణాలను మనం ఇలా పట్టిక రూపంలో గుర్తుపెట్టుకోవడం చాలా సులభము.